హలో నమస్తే అండి, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు మన ఛానల్ నుంచి మనం అయితే చేకోడీలు అయితే ప్రిపేర్ చేసుకుందాం అండి. చేకోడీలు ఆంధ్ర స్పెషల్ చేకోడీలు అనమాట. చేకోడీల్ని మనం బయట కొని తింటూ ఉంటాం కదా ఆత్మీయంగా, అటువంటి చేకోడీలు అయితే మనం ఇంట్లో తయారు చేసుకుందాం అండి. దానికోసం ఒక కళాయి పెట్టుకోండి, 2 కప్పులు వాటర్ అయితే పోసుకోండి. ఇదిగోండి, ఆ వాటర్లో మీరు ఒక 7 టేబుల్ స్పూన్ల నువ్వులు వేయించినవి వేసుకోండి. అలాగే ఒక స్పూను జీలకర్ర పొడి వేయించింది వేసుకోండి. ఒక పావు స్పూన్ పసుపు వేసుకోండి. ఒక స్పూన్ కారం వేసుకోండి. ఒక స్పూన్ ఉప్పు వేసుకోండి. ఉప్పు కొంచెం తగ్గించుకోండి, మీ ఉప్పు అనేది మీ ఇష్టం అండి, ఎంత తింటారో అనేది చూసి వేసుకోండి. ఇది అన్నిటికంటే ముఖ్యంగా తినే సోడా ఒక అర స్పూన్ వేసుకోండి. ఈ తినే సోడా వేయటం వల్ల మనకి చేకోడి క్రిస్పీగా ఉంటుందన్నమాట. తినే సోడా వేసుకొని మరిగిన తర్వాత మీరు కప్పుకి మనం 2 కప్పులు వాటర్ పోసాము, 2 కప్పుల బియ్య పిండి వేసుకోండి. బియ్య పిండి మీరు తయారు చేసుకున్న బియ్య పిండి అయినా పర్వాలేదు, తడిపిండి లేదా మీరు బయట కొనుక్కొచ్చుకున్న పిండి అయినా పర్వాలేదు, ఏదైనా ఓకే అండి. నేనైతే బయట కొనుక్కొచ్చిన పిండి అయితే యూజ్ చేస్తున్నాను నేను. ఇట్లా నీళ్ళు మరిగిన తర్వాత నీళ్ళల్లో వేసేసి ఈ విధంగా కలుపుకోండి. మీకు ఇలా పొడి పొడిలాడుతూ ఉంటుంది, భయపడద్దండి. కలిపిన తర్వాత అంతా శుద్ధ అవుతుంది. కొంచెం బటర్ వేసుకోండి, ఒక 2 టేబుల్ స్పూన్. ఇప్పుడైతే మీరు ఇలా కలుపుకుంటూ ఉండండి. ఆ స్పూన్ తీసేసి చేయి ఉపయోగించండి. ఇంకా చేతికి కొంచెం ఆయిల్ రాసుకోండి. ఆయిల్ రాసుకొని కొంచెం తడి కూడా చేసుకోండి. తడి చేసుకొని ఈ విధంగా మీరు శుద్ధలాగా గోధుమ పిండి శుద్ధలాగా కలిపి మెత్తగా, గోధుమ పిండి అనేది ఏ విధంగా మెత్తగా కలుపుతారో ఆ విధంగా కలపండి. మీరు కలిపేదాన్ని బట్టే చేకోడి వస్తుందండి. ఎందుకంటే మీరు సరిగ్గా కలపలేకపోతే చేకోడి ఇరిగిపోయే అవకాశం ఉంటుంది, బ్రేక్ అయిపోతూ ఉంటాయి. అట్లా కాకుండా మీరు పర్ఫెక్ట్గా కలిపితే మాత్రం చేకోడీలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇదిగోండి, గోధుమ పిండిని మనం ఎలా మెత్తగా కలుపుతామో అలా కలపండి. ఇలా శుద్ధగా కలుపుకొని పావు గంట పాటు ఆ శుద్ధనైతే పక్కనైతే పెట్టుకోండి. ఈజీగా మీరు తయారు చేసుకోవచ్చండి. ఆంధ్ర స్నాక్ అంటారండి ఈ చేకోడీల్ని, ఆంధ్ర స్పెషల్ స్నాక్స్ చేకోడి. ఈ విధంగా మీరే తయారు చేసుకోండి. ఇవి మీరు చక్కగా ఈ స్నాక్ని తయారు చేసుకొని 20 రోజుల పాటు ఒక ఎయిర్ కంటైనర్ డబ్బాలో పెట్టుకుంటే మాత్రం చక్కగా ఈ 20 రోజులు కూడా మీరు ఇంకా వెతుక్కోకుండా స్నాక్ కోసం చక్కగా పిల్లలకైతే దీన్ని ఉపయోగించవచ్చండి. మనం టీవీ చూస్తూ కూడా మనం ఎదురుగా పెట్టుకొని తిన్నట్లయితే ఎన్ని తింటున్నామో తెలియకుండానే మనం తినేస్తామండి. అంత బాగుంటాయి ఇవి, సూపర్ టేస్ట్గా అయితే ఉంటాయండి. మీకు ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఎక్కువ పర్సెంట్ బయట కొనుక్కోచుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు వీటిల్ని, ఎందుకంటే ఎందుకు వచ్చిన కూడా మనకు రాదులే అని. కానీ ఇలా చేసుకుంటే మాత్రం బయట కొన్న వాటికంటే ఇంకా బాగా వస్తాయండి. ఒకసారి మీరు ట్రై చేయండి, ఏమైంది చూసారు కదా. ఇట్లా పొడుగ్గా ఇట్లా చేతులతో ఇలా అన్న తర్వాత మీ చూపుడు వేలికి చుట్టేయండి, అంతేనండి. చూపుడు వేలికి చుట్టేస్తే చూపుడు వేలంతా వస్తాయి మీకు చేకోడీలు. లేదు ఇంకా పెద్ద చేకోడి కావాలంటే కూడా చేసుకోవచ్చు అండి. పెద్ద చేకోడి కావాలంటే పెద్దగా రౌండ్ చేసుకొని అట్లా కలుపుకుంటే వచ్చేస్తుందండి. నేనైతే చిన్న చేకోడీలు చేస్తున్నాను. ఇప్పుడు పెద్ద పెద్ద చేకోడీలు కూడా చేసుకొని తిన్నట్లయితే సూపర్ టేస్ట్గా ఉంటాయండి ఈ చేకోడీలు. మీకు బోల్డ్ వస్తాయండి, చాలా వస్తాయి. ఒక కప్పు మనం వేసింది రెండు కప్పులకి ప్లేటెడ్ వస్తాయండి ఇవి. అట్లా అప్పుడప్పుడు చేసుకొని పెట్టుకున్నారనుకోండి, బయట కొనే అవకాశం అయితే ఉండదు కదా. బయట వాళ్ళు ఎలా తయారు చేస్తారో ఏంటో ఇవన్నీ ఎందుకు వచ్చినా కూడా మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు కదా. కానీ మనం ఎలా తయారు చేసుకుంటే వాళ్ళు చేసినట్టే వస్తాయండి, తప్పకుండా వస్తాయి. ఇదిగోండి ఇప్పుడైతే ఇలా మీరు ఈజీగా ప్రిపేర్ చేసుకోండి. How to prepare easy అనమాట. ఎలా చేయాలి ఈజీగా అనుకుంటే ఇట్లా చేసుకోండి మీరు, అంతే. చేకోడీలు మీరు బయట కొనుక్కోవాల్సిన అవసరమే ఉండదండి. పిల్లలకు చక్కగా స్నాక్స్ అలాగా డబ్బాలో వేసి పంపించారంటే స్కూల్కి చక్కగా తింటారు వాళ్ళు కాలక్షేపం. మనమైతే టీవీ చూస్తూ తింటూ కూర్చోవచ్చు. ఒక్క రోజులోనే తిన్న వాళ్ళు ఉన్నారండి చేసుకున్నాయి. ఎందుకంటే మీరు ఇంకా అలా తింటూ టీవీ చూస్తూ ఉన్నట్లయితే ఎన్నని తింటారు కదా. ఇదిగోండి ఇప్పుడైతే మాత్రం ఇలా తయారు చేసుకోండి చక్కగా. ఎన్ని కావాలంటే అన్ని ప్రిపేర్ చేసుకోండి, చక్కగా కాల్చుకోండి. ఈజీ చేసుకోవచ్చండి, ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక కళాయి పెట్టుకోండి, దాంట్లో ఆయిల్ పోసుకోండి. ఒక అర ఆయిల్ పోయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే బాగా హీట్ అవ్వాలి ఆయిల్. బాగా హీట్ అయిన తర్వాత ఇవన్నీ చేసి పెట్టుకున్న అవన్నీ ఒక్కసారి గుమ్మరించొద్దండి. ఒక్కసారి గుమ్మరించారనుకోండి కొన్ని మెత్తగా ఉంటాయి కాలుతాయి, కొన్ని గట్టిగా కాలుతాయి, కొన్ని మామూలుగా ఉంటాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా వదులుకొని చుట్టూ వదులుకోండి. మీకు వెడల్పాటి కళాయి ఉన్నట్లయితే చాలా బాగుంటుందండి. ఇది గుంట కళాయి అండి నాది. మనం ఎక్కడ వేసినా కూడా వచ్చి మధ్యలో ముద్ద అవుతుంది మీకు. అలా కాకుండా వెడల్పాటి కళాయిలు ఉంటాయి కొంతమంది దగ్గర, అవి అయితే ఈజీగా మీరు ఉపయోగించండి. ఉపయోగించేసి చక్కగా ఒక్కొక్కటి అలా వేసుకుంటూ ఉంటే మీకు శుద్ధలాగా అయితే మాత్రం వేయొద్దండి, ఒక్కసారి గుంపులాగా వేసేయొద్దు. అప్పుడు మీకు మాత్రం కొన్ని మెత్తగా ఉంటుంది గ్యారంటీ అండి, మెత్తగా ఉంటాయి. అట్లా కాకుండా ఒక్కొక్కటి కూడా స్ప్రెడ్ అయ్యేలాగా వేసుకోండి. ఇట్లా చక్కగా కాల్చుకోండి అనమాట. అన్నిటిని చేకోడీని కాల్చుకొని మీరు ఒక డబ్బాలో పోసి పెట్టుకున్నట్లయితే ఒక 20 రోజుల పాటు తినొచ్చు కదండి చక్కగా. ఎవరన్నా మన గెస్ట్లు వచ్చినా కూడా కొంచెం చేకోడీలు వేసేసి స్వీట్ ఒకటి పెట్టి మీకు సరిపోతుంది. ఇలా కాల్చేసేయండి, సూపర్ టేస్ట్గా అయితే ఉంటాయండి. తద్దే అనమాట నిజంగా, ట్రస్ట్ మీ. ట్రై చేయండి ఒకసారి, మీరు ట్రై చేయండి చేకోడీలు ఒకసారి ట్రై చేసి మీరు చేసుకోండి. ఆ తర్వాత ఏ విధంగా వచ్చిందనేది నాకు చిన్న కామెంట్ చేసి చెప్పండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీరు క్లిక్ చేసినట్లయితే ప్రతి ఒక్క వీడియో కూడా నేను పెట్టింది మీకైతే వస్తూ ఉంటుందండి. ఇదిగోండి ఇలా కాల్చాలండి, అలా ఉండాలన్నమాట, చుట్టూ స్ప్రెడ్ అయి ఉండాలి, అంతేగాని కుప్పలాగా ఉండకూడదు అనమాట. అందుకని మీకు ఆ క్లిప్పింగ్ చూపించాను. ఆ విధంగానే కాల్చాలి, అప్పుడే మీకు పర్ఫెక్ట్ చేకోడి అయితే వస్తుంది. పర్ఫెక్ట్ చేకోడీస్ అయితే మనం రెడీ చేసుకున్నామంటే ఇప్పుడు ఆంధ్ర Snack chekodi ready to eat అండి. ఇంకంతే, మీరు ఎన్నైనా కాల్చుకోండి, ఎవరికైనా నచ్చుతుంది. మీకు కూడా నచ్చిందని నేను అనుకుంటున్నాను. తప్పకుండా అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది నాకు కమెంట్ చేసి చెప్పడం అయితే మర్చిపోవద్దండి. ఏమంటారు మరి? మరి ట్రై చేస్తారా? చూసారా, ఇలా పట్టుకుని ఒకటి కొట్టు అనుకుంటే పట పట నలిగిపోతుంది. అదే మన పళ్ళల్లో కూడా అలా టప టప నలిగిపోతాయి అన్నమాట. ఏమంటారు? ఓకేనండి, thank you అండి. Thank you watching my video. Bye bye.